హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సాయి సనా అయితే అఫీషియల్గా బ్రేకప్ అని సో ఒక వీడియో అయితే పోస్ట్ చేసారు. అది ఫ్రాంక్ అనే విషయం. సో ఫుల్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది. సో ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళు ఫ్రాంకులు చేసుకుంటా కొట్టుకుంటా ఉంటే మనమేమో ఎంజాయ్ చేస్తాం, సో వాళ్ళకి యూస్ వస్తుంది. సో అది పక్కన పెట్టేస్తే చాలామంది వీడియో పెట్టంగానే చాలామంది కామెంట్ చేశారు పాపం వాళ్ళకి. సాయి సన నేనైతే చాలా కంగారు పడ్డాను, ఇప్పుడు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను, ఎప్పుడు కలిసి ఉండాలని కోరుకుంటున్నారంట. సో మా మీద ఫ్రాంక్ చేశారు, నేను నిజంగా అనుకున్నాను అన్- ఇలా చాలామంది సో వాళ్ళని సో ఇష్టపడే వాళ్ళందరూ అలానే పెట్టారనమాట. సో చాలా బాధపడ్డాము సో నిజంగా అనుకొని. సో సాయి సన ఇలాంటి వీడియోస్ చెయ్యకండి, ఒక నిమిషం చాలా భయం వేసేసింది అని. సో ఇలా ఉంటారు. నిజంగా లవ్ చేసేవాళ్ళు ఎంత చక్కగా కామెంట్స్ చేస్తారు తెలుసా. కొంతమంది ఉంటారు అంటే ఈర్ష్య పడతారు సో, కానీ వీళ్ళని బీట్ చేసే లవర్స్ ఇంకా యూట్యూబ్లో రారేమో, కానీ రావడానికి కొంచెం టైం పడుతుంది, కానీ వీళ్ళంత కాదు ఎవరైనా సరే. సో ఇది వాటి ముచ్చట, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నిజంగానే ఇది అఫీషియల్ బ్రేకప్ ఏం కాదు, మన మీద మనకే ఫ్రాంక్ చేసిరనమాట వీళ్ళు. సో చాలా రోజులైంది కదా వీడియో పోస్ట్ చేయక, అందుకనే ఈ ఫ్రాంక్తో వచ్చిరనమాట. సో ఇదబ్బా ఈ ముచ్చట అయితే. సో నేను ఇంతకుముందు చాలా వీడియోస్ పెట్టున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.